ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని ఆర్టీసీ డిపోలో ఆర్టీసీ కార్మికులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం. అందరూ ధ్యాన జగత్ మాసపత్రిక చదవాలంటూ నిజామాబాద్ జిల్లాలో జోరుగా ప్రచారం. నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో ధ్యానం సత్సంగం కార్యక్రమం. పల్నాడు జిల్లా జానపాడు గ్రామంలోని శ్రీ త్రిపుర సుందరి పిరమిడ్ ధ్యాన జ్ఞాన శక్తి క్షేత్రంలో సామూహిక ధ్యానం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోనికి వెళ్తే సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌరీశంకర్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మన శక్తినంతా శరీరానికి కాకుండా వ్యర్థ ఆలోచనలకే వినియోగిస్తున్నామని తెలియజేశారు. ధ్యాన సాధనతో మనలో సానుకూల ఆలోచనలు పెరుగుతాయని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వాళ్ళే నాటుకుంటున్నారు, కానీ నింద వేరే వాళ్ళ మీదకి వేస్తున్నారు. ఇది తెలియక ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారండి. మొట్టమొదటి మనం చేయాల్సిందేమి, ఆ ఆలోచనలు అనేది ఇంకా ఇన్నాళ్ళు చేసినారు, దానికి ఎవరు ఏం చేసేదానికి లేదు. దాని ఆలోచనలు అనేది తీసివేయడానికి కేవలం శ్వాస మీద ధ్యాస అనే ఒక ధ్యానం ఒకటి నేర్చుకున్నాము. మళ్ళా తిరిగి అలాంటి విషయాల్ని ఆలోచన చేయకోకుండా నేను వీళ్ళకి ఏ విధంగా సహాయపడగలను, నేను ఇన్ని సంవత్సరాలు వాళ్ళకి సహాయపడే చేసినాను, ఇప్పుడు ఈ వయసు కంటే ఈ శరీరానికి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అనుకూలమైనటువంటి విషయాలే వాళ్ళు మనం చేయడానికి మొదలు పెడితే ఆ పక్క నుంచి ఏమొస్తుందో తెలుసా, మీరేం చేయొద్దండి, మీరు ఇన్నాళ్ళు చేశారు చాలు.
ధ్యాన జగత్ మాసపత్రికను అందరికీ చేరువ చేసేందుకు P S S M Navanathapuram committee P S S M Nizamabad జిల్లా ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లాలోని పలు గ్రామాల్లో జోరుగా ప్రచారాన్ని నిర్వహించారు మాస్టర్స్. ధ్యాన జగత్ పబ్లిషర్ శ్రీ కేశవరాజు మదన్పల్లి, అమీనాపూర్, గుండారం గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి ధ్యాన జగత్ మాసపత్రిక గురించి వివరించారు. పత్రిజీ మానసపుత్రిక అయిన ధ్యాన జగత్ పత్రికకు ప్రతి పిరమిడ్ మాస్టర్ చందాదారుడు కావాలని, ప్రతి ఒక్కరూ చదివి ఇతరుల చేత చదివించాలని కోరారు. అనంతరం ధ్యాన బంధువుల చేత మూడు గంటల పాటు అఖండ ధ్యానం చేయించారు. ఆత్మీయ అతిథిగా విచ్చేసిన PSSM నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాలో ధ్యాన జగత్ మాసపత్రిక ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఇంట్లో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన సలహాదారులు బొడ్డు దయానంద్, పిరమిడ్ మాస్టర్లు రెడ్డి మల్లయ్య, మల్లారం సాయినాథ్, జనార్దన్, కొత్త కాపురాణి, గుండారం లత, రెడ్డి దసవ్వ, గంగామణి తదితరులు పాల్గొన్నారు.
ध्यान जगत की जय, ब्रह्मर्षि पितामह पत्री जी की जय, साकार जगत की.
వీడియో అమ్మ ఫోటోనా?
వీడియో.
కట్టి కట్టి వీడియో.
నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో క్రౌన్ రియల్ ఎస్టేట్ వారి నిర్వహణలో ధ్యానం సత్సంగం అద్భుతంగా నిర్వహించారు. Senior pyramid master Suresh Babu ధ్యానం విశిష్టత, శరీరం, మనసు గురించి చక్కగా వివరించి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రం నిర్వహించిన మునీర్ బాషా కావలి పిరమిడ్ మాస్టర్లు జ్ఞానదాత సురేష్ బాబును ఘనంగా సన్మానించారు. ఆ తర్వాత శాంతినగర్లో శాకాహార ర్యాలీని ఉత్సాహంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహారంపై ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమాల్లో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
బ్రతుకు, జీవించు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. జ్ఞానదాతగా విచ్చేసిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ లలిత ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనలోని అజ్ఞానాన్ని తొలగించుకుని జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. యోగా సంపద తరగని సంపద అని, ధ్యానం అంతర్గత శుద్ధిని కలుగజేస్తుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఇంకా తరగని సంపద యోగ సంపద, ఎంత వాడుకున్నా అది రీడింగ్ వెనక్కి తిరగని సంపద. ఇవన్నీ గుర్తు చేసుకుంటే చాలా రోజువారీ జీవితంలో కదా ఇవన్నీ. అట్లే రోజు బాహ్య శరీరానికి శుద్ధి కోసం స్నానం ఎట్లనో అంతరంగ శుద్ధికి ధ్యానం స్నానం లాంటిది. రోజు స్నానం ఎట్లా చేస్తాం, ధ్యానం కూడా అట్లే కదా. ఇంకా మూడు పూట్ల చేయాలని మాకు యోగాలో చెప్తారు.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం జానపాడు గ్రామ శివారులోని శ్రీ త్రిపుర సుందరి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో సామూహిక ధ్యాన కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ సందర్భంగా నూట నలభై నాలుగు దీపాలను వెలిగించి అనంతరం ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు ధ్యానులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుబ్బారావు దంపతులు విచ్చేసి ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. భారతదేశం దేవభూమి అని, ఇక్కడ ధ్యానం చేసేందుకు ఇతర దేశాల నుంచి కూడా ప్రజలు తరలివస్తున్నారని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత అందరికీ ధ్యాన ప్రసాదాన్ని అందించారు. న్యూ ఎనర్జీ వర్కింగ్ గ్రూప్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరంగా కొనసాగింది.
My my అంటే ఏంటి ఇంగ్లీష్లో? మై నా యొక్క, my pen, my shirt, my cell phone, my mic, my mouth. ఓకేనా? మై అనే తత్వం మనలో పెరగాలి. మై అంటే మైత్రి. చెప్పండి, మై అంటే ఏమిటి? మైత్రి అంటే ఆయన గారు మనల్ని ఏమని సంబోధిస్తాడు పత్రిజీ గారు? My dear friends. చెప్పండి, my dear friends. Very good. ఎవరైతే గట్టిగా చెప్తారో వాళ్ళలో నాకు పత్రిజీ కనపడతారు. చూద్దాం. My dear friends. పోనీ నేను my dear అంటా, మీరు ఫ్రెండ్స్ అంట అనండి. My dear, my dear, my dear.
మనం స్నేహితులము. ఆ మెరక గొప్పేమి కాదు. జ్ఞానం నేర్చుకోవడానికి ఆ మెరక మీద వాళ్ళందరూ ఇండియాకే వస్తున్నారు. ఇది నిజమా కాదా? ఇవాళ ప్రయాగరాజుకి దేశ విదేశాల నుంచి అక్కడికి వస్తున్నారు మునులు, ఋషులు, జ్ఞానులు, దేవతలు. ఇది దేవభూమి. భారత్ మాతాకి. కుడి చెయ్యి పైకి లేపాల, థమ్స్అప్ కనపడాల. భారత్ మాతాకి, భూ మాతాకి, గో మాతాకి, పిరమిడ్ మాతాకి.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని ఆర్టీసీ డిపోలో డిపో మేనేజర్ ఉమాశంకర్ గౌడ్ అధ్యక్షతన ఆర్టీసీ కార్మికులకు ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్టీసీ కార్మికులకు ఆర్టీసీ డిపో డ్రైవర్ మునగాల ప్రవీణ్ ధ్యాన శిక్షణ ఇచ్చారు. అనేక ఒత్తిళ్లను ఎదుర్కొనే ఆర్టీసీ కార్మికులు ధ్యాన సాధనతో శారీరక, మానసిక అలసటల నుంచి దూరం కావచ్చునని తెలియజేశారు. తాను ధ్యానం చేసి అనేక ఫలితాలను పొందానని ఈ సందర్భంగా తెలియజేశారు. అందరికీ ఆరోగ్యాన్ని కాంక్షించి పిరమిడ్ మాస్టర్లు సమాజ సేవలో పాల్గొనడం అభినందనీయమని డిపో మేనేజర్ ఉమాశంకర్ గౌడ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు బంగ్లా ఆంజనేయరెడ్డి, గుండం శైలజ, బాలమ్మ, సవరయ్య, రాజేశ్వర్లు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఒక ఏర్పాటు చేసింది. లోపల అడ్రినలిన్ అనేది కెమికల్స్ ఎక్కువ ఉత్పత్తి చేస్తుంది. అంటే మామూలుగా పరిగెత్తడం కంటే అప్పుడు ఎక్కువ పరిగెత్తడానికి కావాల్సిన ఆ కెమికల్స్ని రసాయనం లోపల ఉత్పత్తి చేస్తుంది. సో ఇవన్నీ ఈ ఉత్పత్తి అనేది అవసరమైన దానికంటే ఎక్కువ వస్తూ ఉన్నది ఈ రోజు రేపట్లల్లా. సో దాన్ని నార్మల్ చేయాలంటే ఖచ్చితంగా ఈ ఐదు పది నిమిషాల మెయింటెనెన్స్ అనేది యాక్టివిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ అవసరము. ఒకప్పటి కంటే కూడా ఇప్పుడు ఏదైతే ధ్యానం అన్నారో దాని అవసరం చాలా ఎక్కువ ఉన్నది. దాన్ని గమనించండి. ఏదో చిన్న ప్రయత్నం ఈరోజు మనం చేసినాము. మరి నా మీరందరూ మీకు వీలైతే ఇప్పుడు గ్యారేజ్ వాళ్ళకి ఏమున్నది, రాగానే డ్రెస్ మార్చుకునే ముందులు అందరు కలిసి కూర్చొని ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. నేను నాకు ఇబ్బంది ఏం లేదు. అందరూ కూర్చొని తర్వాత డ్యూటీ స్టార్ట్ చేయండి. అది చాలా సంతోషం మీకు వీలైతే.
గుంటూరు జిల్లాలోని శ్రీ మంజునాథ పిరమిడ్ లో పౌర్ణమి ధ్యానం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు పిరమిడ్ మాస్టర్లు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నెల్లూరు జిల్లా వరిగొండలో పిరమిడ్ మాస్టర్ వెంకురెడ్డి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ రఘురామయ్య పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం గొప్పతనం, శ్వాస మీద ధ్యాస ఎలా పెట్టాలి అనే విషయం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నిన్ను నువ్వు తెలుసుకో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఈ భూమి మీద ఏం చేస్తున్నావు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏం తినాలి, ఏం తినకూడదు, ధ్యానంలో రాకముందు ఎలా ఉన్నాం, వచ్చిన పాటు ఎలా ఉన్నాం, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. మనిషికి ఏం కారణం? మనిషికి ఏం కారణం? మనసే కారణము. ఈ మనసు నీ ఎంతసేపు నిలబెట్టాము?
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని విచ్చేసి ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మేము ఎక్కడ పోవాలి ఈ ప్రకృతిలో? అప్పుడంటాడు, ఈ ఈ ప్రకృతిలో ఏదో మాకు ఇల్లు లేదు, మనుషుల కన్నా ఇల్లు ఉంది, గూడు ఉంది, ఉండేకి ఏదో ఒకటి తల్లి తండ్రులు అంటున్నారు, మీకు నోరు ఉందంట చెప్తారు, ఉండే గూడు కానీ ఇతను అన్ని నరికేసి ఇక్కడ పెద్ద భవనం కడతాన్నారు, ఇది తప్పు కాదా? అయినా ఈ జమీందారికి నేను మేము ఇడుస్తాము, మా స్థానం ఆ చెట్లు మాత్రం కొట్టకూడదు, ఈ ప్రకృతిలో ఒక్క చెట్టు కానీ కొట్టకూడదు. ఇక మేము లేకుంటే ఈ ఈ బాబా ఆ జమీందార్ భవనానికి ఇంకా మేము అరుస్తానే ఉంటాం, నిద్రపోలేము ఈ జమీందార్కి అంటాయి అవి. ఇది తప్పు చేసినాడు అతను. మాకి ఇండ్లు లేకోకుండా ఎంతో మేము సాయంత్రం అయితే బయట పోయి అలసిపోయి ఈ దీనిపైన వచ్చి ఏదో మేము నిద్రపోతాము ఇక్కడ రాత్రిపూట్లు వచ్చి, మా స్థానమే ఇతను ఇది చేసేస్తున్నాడు, అందుకే మేము మాత్రం వదిలిపెట్టిపోము అంటాడు. అవునా, సరే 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 అని ఇక ఆ జమీందారు ఓరని ఇట్లా చూస్తాడు, ఏమి మాట్లాడుతా ఉన్నాడు ఇతను, అవే కూ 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 అంటున్నాయి.
ఆదిలాబాద్ జిల్లాలోని కోరాట గ్రామంలోని శివాలయంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో గ్రామస్తులకు ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Sunitha Venkat పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞాన బోధన చేశారు. ధ్యానం విశిష్టత, ప్రయోజనాలను గురించి చక్కగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం ధ్యానులు గ్రామస్తుల చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
కడప జిల్లాలోని సాయిపేట్ జెడ్పీ హై స్కూల్లో అలాగే శ్రీ సత్యసాయి హై స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Narayana Reddy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో ఫిబ్రవరి ఇరవై మూడున మెగా శాకాహార ర్యాలీ, అహింసా ధ్యాన మహోత్సవం నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. అనంతరం ఉదయం పదకొండు గంటలకు senior pyramid master Bhimineni Vamsikiran చే ఆత్మజ్ఞాన సందేశం కార్యక్రమం నిర్వహించబడుతోంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ధ్యానం, సాంస్కృతిక కార్యక్రమాలు, ధ్యాన ప్రసాదం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిర సభ్యులు. రంగారెడ్డి జిల్లా మహేశ్వర మహాపిరమిడ్ కైలాసపురి కర్తాలోని పార్వతీ పిరమిడ్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఆత్మజ్ఞాన శిబిరం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని నిర్వాహకులు సూచించారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో హైదరాబాద్ బీరంగూడ జయలక్ష్మి నగర్లో ఫిబ్రవరి పదహారున మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కొనసాగనుంది. Jayalakshmi Nagar phase two Sai high school నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
అందరికీ నమస్కారము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో మూడు వందల అరవై ఐదు రోజుల ధ్యాన ప్రచారము మరియు శాకాహారం ర్యాలీలు జరుగుతున్నందువలన బీరంగూడలో పదహారు రెండు ఇరవై ఐదున ఆదివారం నాడు శాకాహార ర్యాలీ ఉన్నది. ఇదే మా ఆహ్వానము.
చలో బేరంగూడ, చలో బేరంగూడ, చలో బేరంగూడ.
ఖమ్మం జిల్లా కవిరాజనగర్లోని శ్రీ షిరిడి సాయిబాబా ధ్యాన మందిరంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదహారున పిరమిడ్ సేవాదళ కార్యాచరణ సదస్సు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో ముఖ్య అతిథులుగా పిరమిడ్ సేవాదళ జాతీయ అధ్యక్షుడు పరమేశ్వర్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర పిరమిడ్ సేవాదళ అధ్యక్షుడు ధ్యాన గద్దర్ భూపతిరాజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిరమిడ్ సేవాదళ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి అల్పాహారం, అన్నప్రసాదం అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. విజయవాడ సమీపంలోని తాడేపల్లిగూడెం మానస సరోవరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదహారున ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో senior pyramid master M Prakash Rao పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ మాస్టర్స్. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.